Karimnagar rural మండలంలోని పలు గ్రామాలను karimnagar నగరపాలక సంస్థలో విలీనం చేసే ప్రతిపాదనలను ప్రభుత్వం విరమించుకోవాలని karimnagar రూరల్ మండలం గోపాలపూర్ దుర్శేడ్ గ్రామానికి చెందిన ఉపాధి హామీ కూలీలతో పాటు ఆయా గ్రామ ప్రజలు నేడు గోపాలపూర్ చౌరస్తా వద్ద రాస్తారోకో చేసి ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల నుంచి ప్లకార్డులను చేతపట్టి ర్యాలీగా వచ్చి చౌరస్తా వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. గ్రామ పంచాయతీలు ముద్దు, కార్పొరేషన్ వద్దు అంటూ నినాదాలు చేశారు. మాకు తగు న్యాయం చేయాలంటూ రోడ్డుపై బైఠాయించారు. ఈ సందర్భంగా గోపాల్పూర్ గ్రామానికి చెందిన రైతు మంద రాజమల్లు మాట్లాడుతూ గత 15 సంవత్సరాల క్రితం నుంచి ఈ యొక్క karimnagar కార్పొరేషన్లో మా చుట్టుపక్కల గ్రామాలను విలీనం చేసేటటువంటి ప్రతిపాదనలను ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదని, అప్పటి మంత్రి ఎం సత్యనారాయణరావును మా యొక్క గ్రామ ప్రజలం అందరము కలిసి వెళ్లి గ్రామాలను విలీనం చేయొద్దని విన్నవించుకోగా వారు వెంటనే స్పందించి ఆ ప్రతిపాదనను అప్పుడు విరమించుకోవడం జరిగిందని గుర్తు చేశారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత ఏర్పడినప్పటి నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా విలీనం ప్రతిపాదనలు వచ్చాయని, అయితే అప్పటి రాష్ట్ర మంత్రి గంగుల కమలాకర్కు వెళ్లి సమస్యను విన్నవించగా వెంటనే వారు స్పందించి నగరపాలక సంస్థలో గ్రామాలను విలీనం కాకుండా చూశారని గుర్తు చేశారు. అయితే కేవలం ఇక్కడి ప్రజలు తనను ఓడగొట్టారనే కక్షతోనే మళ్లీ విలీన ప్రతిపాదనలను రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ తెర మీదకి తీసుకొచ్చారని, ఇలాంటి కక్ష ప్రజలపై చూపించకుండా ప్రజలకు మంచి చేసే పనులతో ఎన్నికల్లోకి రావాలని డిమాండ్ చేశారు.
karimnagar రూరల్ మండలంలోని గోపాల్పూర్, దుర్షేడ్ గ్రామాలను karimnagar కార్పొరేషన్లో విలీనం చేయాలని ప్రభుత్వం చూస్తుందో దానికి నిరసనగా ఈరోజు ఈ రెండు గ్రామాలలోని ఉపాధి హామీ కూలీలు మరియు రైతులు, గ్రామస్తులంతా కూడా ఈ ప్రక్రియను వెంటనే నిలిపివేయాలని ప్రభుత్వానికి తెలియజేయడానికి నిరసన వ్యక్తం చేశారు. ఎందుకంటే ఈ రెండు గ్రామాల్లో దాదాపు 1500 మంది ఉపాధి హామీ కూలీలు మరియు అదేవిధంగా అనేక మంది రైతులు ఉన్నారు. కాబట్టి ఈ గ్రామాలను గ్రామ పంచాయతీగానే ఉంచాలి. ఇక్కడ అన్ని రైతు కుటుంబాలను ఆసరాగా చేసుకొని అనేక మంది జీవనం కొనసాగిస్తారు. కాబట్టి ఈ గ్రామాలను గ్రామాలుగానే గ్రామ పంచాయతీగానే ఉంచాలి, karimnagar కార్పొరేషన్లో విలీనం చేయొద్దని ప్రభుత్వానికి నిరసన తెలుపుతూ ఈరోజు డిమాండ్ చేయడం జరిగింది.
karimnagar కార్పొరేషన్ ఏర్పడ్డ కాడి నుండి ఈ చుట్టుపక్కల గ్రామాలను విలీనం చేయాలని ఆ రోజు సత్యనారాయణరావు మినిస్టర్ ఉండగా ఏ రోజైతే ప్రతిపాదనలు పెట్టినరో మేము అందరం పోయి విన్నవించుకొని మా పూర్తిగా పల్లెటూరు గ్రామాలు, ఉపాధి హామీ కూలీలు 500-600 మంది ఉంటారు కాబట్టి వాళ్ళ నోట్లో మన్ను కొట్టకండి, ఈ యొక్క గ్రామాలను మినహాయించి మీరు కార్పొరేషన్ చేసుకోమని చెప్పగానే ఆ రోజు మా యొక్క గ్రామాలను విలీనం చేయకుండా ఆపి karimnagar మాత్రమే నగరపాలక సంస్థ చేశారు. మళ్ళీ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మళ్ళీ విలీనం చేయాలని అంటే మేమందరం పోయి కమలాకరణ మినిస్టర్ గారి దగ్గరికి పోయి చెప్పుకోవడం జరిగింది. ఆయన కూడా పూర్తి వ్యవసాయ ఆధారిత భూములు ఇవి, ఉపాధి హామీ కూలీలు కూడా బాగున్నారు, ఎక్కడ కమర్షియల్ ల్యాండ్ లేదు, ఎక్కడ ఇండస్ట్రీలు లేవు కాబట్టి దీన్ని పల్లెటూరుగానే పరిగణించుదామని చెప్పి ఆ రోజు కూడా ఈ విలీనాన్ని ఆపిండ్రు.
కార్పొరేషన్ల విలీనం కోసం ప్రతిపాదనలకు పంపించడం జరిగింది. అయితే గతంలో కూడా 2019లో అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మరి ప్రతిపాదనలు చేసినప్పటికీ ఆ ప్రజా వ్యతిరేకతను దృష్టిలో ఉంచుకొని విరమించుకోవడం జరిగింది. ఈ రెండు గ్రామాలు పూర్తిగా వ్యవసాయ ఆధారితంగా ఉండేటువంటి గ్రామాలు. ఉపాధి కూలీలు మరి వ్యవసాయ కూలీలు ఎక్కువగా ఉంటారు. దాదాపు మా గ్రామంలో 904 మంది ఉపాధి హామీ కూలీలు ఉంటే దాదాపు 700 మంది 100 రోజులు పని పూర్తి చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు.